హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. చూడండి కలర్ కలర్గా రంగులు ఎలాగ ఉన్నాయో చూసారా. ఈరోజు పండగ అండి, అందువల్లే ముగ్గులు వేస్తున్నారు. రాత్రికి భోగి. మా ఊళ్ళో భోగి ఎలాగేస్తారో రాత్రికి మీరు చూడండి.
మాల్ కప్పించి బట్టి మాల్ బట్టి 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 బట్టి
వేసింది పై కల్లా వేసింది.
బట్టి పై వేసి బట్టి బట్టి వేసుకుంటా మీరే మీరే వాళ్ళ వద్దు వద్దు అసలు ఇంకా పట్టేసుకుంటే అయిపోతా. ఎట్ట పైన వరదాగైతే సీకిపోతాడా?
కావాలంటే ఏం రెల్లు అదే రెల్లా? ఆడెందుకు వేసారు రెల్లు?
ఎంత దాని
ఆడెవరేసారు రెల్లు?
వీళ్ళు తెచ్చారు
చేస్తాడా?
పైకి వేసిండి, అట్ట వేసిండి.
డబ్బులు తెచ్చుల్లా అయితే తెచ్చారు. ఆమె కావాలంట.
అదా అది ఆ కొత్తలు ఎరికేయా.
లోపల లోపల దూర్చండి.
ఇంకో పడిపోయింది బా.
లోపల కదా మేనా, పైన కాదు కదా. కిందకు దూరిస్తే మండుతుంది బాగా, అంటే అంటుకోవాలి కదా అదే.
తెల్లపై పాలు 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 నింపుతారు.
పైకి అంటుకోవాలంటే కింద బియ్యాల.
బాగానే ఉంది.
పాలు ఒప్పుకున్నా
బాగా దూర్చండి లోపలికి.
బాగా వాళ్ళు వద్దంటే వద్దని చెప్పిండు.
కంతలు కంతలు ఉంటుందా? కంతలు కంతలు కాడ దూర్చాలి లోపలికి. కింద ఉంటుంది చూడు కంతలు, ఆ కంతల్లో దూర్చండి.
అయ్యా ఇంకా పడిపోయి రావాలయ్యా. రావయ్యా ఎట్ట పోయింది
మొత్తం అయితే ఇదంతా బొక్కలన్నీ దూర్చి చేస్తున్నారు. ఎందుకంటే రేపు మంట పెట్టినప్పుడైతే పైకల్లా మండాలి అది, దానికోసమని కింద దూరుస్తున్నారు.
ఒరే సాలది
ఎందుకంటే అట్లా దూరిస్తేనే మండుతుంది అది.
వదిలేయురా.
మా వదిలి కదా మీ అక్క.
ఆమె చిన్ననా నీకేమో వస్తుందా?
నీకేం రెడ్డి ఇప్పుడు కొంత అంటే మా వదిన అంటే ఏం కాదు.
దూరం దూరం ఉండరు, లేకపోతే మండుతుంది అనుకో కాలిపోతాయి.
వెనక వదిన వదినమ్మాయా.
వద్దులు కదా అత్త
ఏ వాళ్ళు అడుగుని వాడు చేస్తుంటే మాట్లాడుతుంటే మొత్తం దుఃఖ బయట
చేసిన డబ్బా మా
మొత్తం దూర్చండి బాగా పైకల్లా.
తొడుగు తొడుగు దుక్క ఆమె పాపక్క ఆమె పాపక్క
ఎంత ఎత్తేసారో చూడండి మా పిల్లకాయల భోగి చూసారా? ఆడదాకా పై దాకా ఉన్నాయి మొక్కలు, కనిపిస్తున్నాయి కదా.
వేసింది
బాగా కెమెరా పెట్టు, కెమెరా బాగా పెట్టు, సరిగ్గా చూట్లే.
బట్టి బట్టి ఉంటుందా?
వేసిండి, పై దాకేసిండి.
పైగా పట్ట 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 పట్ట
పట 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 అయ్యగడ దేవత బస్తాలకి
దాని కూడా ఏమన్నా బస్తా ఉందా? బస్తా ఉందా? దాని పడపడ పెట్టు.
మొత్తం పై కల్లా వేసేసారు. ఇది కానీ అంటుకుందంటే పై కల్లా పోద్ది మంట.
దాని కూడా తెచ్చి పెట్టు.
ఓ ఆడ బాధ. ఎందుకంటే ఈ పక్క ఇలా, ఎందుకంటే ఈ పక్క వైర్లు ఉన్నాయి, కరెంటు వైర్లు ఉన్నాయని చెప్పి ఆ పక్క వేసాము.
రే నిన్న పడిపిరా పెడితే జాగ్రత్త
ఇక చూడండి, రోడ్డుకి బాగా అట్ట వేసాం. లేదంటే ఈ పక్క కరెంటు వైర్లు ఉన్నాయి, డిస్ వైర్లు కరెంటు వైర్లు రెండు ఉన్నాయి.
జాగ్రత్త
అందుకని అటు దూరంగా పెట్టినారు.
జాగ్రత్త
మొక్కలన్నీ ఆ పక్క వేసినారు అనమాట.
దాని గట్టి మొదలు కట్టుకుంటున్నాడు.
ఇంకా టైం అయితే ఇంకా ఉంది, ఇంకొక అరగంట ఉంది టైము. అరగంట అయితే నిప్పు అంటిస్తారు.
దెబ్బ తిన గణేష్ పండుగ దెబ్బ తిన్నా
చూడు ఇక్కడ ఉండే వాళ్ళంతా ఎంతమంది ఉన్నారు చూడండి.
మళ్ళీ
మొత్తం రెల్లంతా మోసేస్తుంటే ఏరే వాళ్ళది చూడండి. బోగులోకి తెచ్చేస్తాను మొత్తం. ఇప్పటికే చాలా తెచ్చేసాడు, ఇంకా తెచ్చేస్తున్నాడు.
రోడ్డు రోడ్డు చేస్తా ఇది అవే రోడ్ల చేస్తా ఇది.
ఆ రోడ్ల చెత్త, రోడ్ల చెత్త.
ఎవరు మళ్ళీ వాళ్ళది అదే రెల్లా,
ఆహా, ఇది బుజ్జడు
బుజ్జోడు వాళ్ళది అదే, వాళ్ళది అదే దేనికదే.
ఈడే తీసుకొని
బుజ్జోడు ఆడ పోగేసుకున్నా దేనికంటాడు కదా. గుడిసె ఊరే గుడిసె మోసేశారా వారా నాయన. రేపు వాడు పాపం బాధపడతాడు కూడా.
వాళ్ళ అక్క కోసం చేతి పెట్టినాడు, వాళ్ళ అక్క కోసం కదే.
వీళ్ళు తెచ్చేసినారా మొత్తం తినే. నేను ఇంకా ఎవరిదో అనుకుంటున్నదనే. వాడు చూడాలటైతే మూడు బుజ్జి కూడా చూసుంటే అసలు ఏం నీడు అనుకుంటా.
పైన పెట్టుకుంటే తిరిగేసి
వాడు ఎట్ట పెట్టినంతకు బుజ్జి కూడా నిద్రపోతున్నాడా అరిగా?
నిద్రపోతున్నాడు.
ఆహా,
వాడు తెలుకుంటే
ఈ పక్క అట్లు ఎత్తుకునే చేస్తాడు.
కర్రలు ఎత్తుకుని చేస్తున్నాడు.
ఏ కర్రలు కర్రలు ఎత్తుకొని చేస్తున్నాడు.
ఇంటి నుండి పేరు పెడతాడు రా.
ఏ అంత పొడుగుంది అదే. ఏ అదే అంతలా పొడుగు కర్రలు పెడితే అట నాయన.
అంతగానో చెట్లు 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 వేస్తాడు.
ఒరే ఒరే, వాళ్ళ ఇంటికాడనే పోరా, వాళ్ళ ఇంటికాడనే పోరా, ఎదుగురా తడికలు పడికలు ఎత్తుకుని చేసి పారేరా.
రెండు రెండు రే బొగ్గులు గురుదానికి ఇస్తారుకా బొగ్గులు పెడితే వెనుక అవి బస్త లెక్కన అమ్ముకున్నది.
ఇంకా ఊళ్ళో పెట్టలేదంటున్నా భోగి. ఇంకా ఇలా పెట్టినారా?
ఇది ఏరేది ఇది
ఇంకా నొప్పి పెట్టలా, పెట్టేశారు ఇప్పుడే.
ఇదంతా మాంత గవర్నమెంట్ బ్యాచ్ అయితే.
మా పిల్లకాయలు కూడా పెట్టేస్తున్నారు ఇప్పుడే.
అబ్బే ఆడికి వచ్చిన పెట్టే తాకోదేహరా. రే ఆడి పెట్టండి తాకోదేహరా. అబ్బే ఒరే ఆడి పెట్టండి తాకోదేహరా.
వాడు మళ్ళీ ఎత్తుకుని వస్తాడు కారణ.
వాడు మళ్ళీ
తాగోదేహరా.
అందరూ నిలబడుకోండి, మంట వేసేటప్పుడు రండి రండి.
చీటి పెట్టుకుని అది పోవడం మీరా?
చెప్పండి. హలో ఫ్రెండ్స్, ఇట్లాంటి భోగి ఎప్పుడైనా చూస్తున్నారా మీరు? ఇది ఎంత ఎత్తున్నదో చూడండి, మా మీద ఎక్కువే ఉంది
హైట్.
ఇట్లాగా ఆనకలు ఇప్పుడు కాసేపు నాకు మంట పెడతాము.
6 అడుగులు ఎత్తు, 6 అడుగులు ఎత్తు.
8 ఎత్తులు,
8 ఎత్తులు, 8 ఎత్తులు ఉన్నది.
8 అడుగులు, ఇప్పుడు చుట్టూ మంట పెడతాము చూడండి, ఎంత ఇటు వెళ్తుందో మంట, మమ్మల్ని దాటిపోద్ది.
8 అడుగులు. మంట పడతాం చూడండి.
చూస్తున్నాండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కొయ్యదానికి పోతున్నాను.
ఇంకా కోయిలు చేస్తా.
కొయ్యిదాములే కదా, ఆడు కొయ్యదానికి పోతాను ఇప్పుడు కొయ్యదానికి పోతాను. ఇటు పారి కోయిలు కోయిలు ఇంట్లో కోయిలు ఎక్కువ ఉన్నాయి, ఇంట్లో కోయిలు ఎక్కువ ఉన్నాయి. ఎవరైనా పట్టుకోండి మీరా కోయిలు ఆ కొయ్యదాన్ని పోతా ఉన్నా.
ఊళ్ళో కోయిలన్నీ తెచ్చేస్తే తిడతారు వాళ్ళు తెల్లారుతున్నా.
ఉండరా
ఈసారి
అలా పెరుక్కో పెరుక్కో తెచ్చుకుంటున్నాడా?
అన్ని తెచ్చే కొడుకోరా.
అన్ని తెచ్చుకోండి, అన్ని తెచ్చుకోండి. అబ్బాయి మెత్తగా లేచుకొని నీకు ఎడగ ఎడగ తిన్నా ఇష్టం. ఆడ బయట ఎడగ తలుతున్నాడా?
ఏ ఆ ఇంట్లో ఒరే వాళ్ళు ఇంకా నిద్ర బాగాలేదురా ఇంట్లోనా.
ఏ మేలుకొండలో నీ ఇష్టం, వాళ్ళు మేలుకొండలో
కర్రలు తీసుకొని దొరుకుంటారా.
ఇంట్లో చేస్తారు. ఒరే ఇప్పుడే చేసి తేలిబడి మెత్తి
ఇంకా రాలేడు బయటగా. నీకు ఏందా నిచ్చె అదంటారా నిచ్చెన ఎత్తుకుని వస్తుంది. ఏందా తడికి తడికి ఎత్తుకొని నువ్వు తడికి చేస్తున్నా చెప్పి వాడు మీ ఇంటికి పోయాడురా, మీ ఇంటికి పోయాడు పోరా.
తడికి
రాలేరా.
అడిగారా పక్క వాడిని లేకుండా బుజ్జుకోండి. వాడికి అంత నిద్ర ఎందుకు వచ్చిందని ఈరోజు?
తడికో బయలుదేరి
ఊరు మీద బాలం కొట్టుకు
ఇంకో బడి మనిషి బడి పోసిన పో. ఏ ముగ్గురు రండ్రా పోడా, మంచి ముగ్గురు రండ్రా పోడా.
కాదురా.
ఇప్పుడు ఒక బడి వేరే పో, ఇంకో ముగ్గురు పోడా, ముగ్గురు రండి.
ఆ తొలి పురికేస్తే
ఆడ కోయిల పెట్ట పెట్టలేదు, పెట్టు ఉన్నాయి, ఉన్నాయి కట్టి ఇంట్లో ఉన్నాయి. మీరు అక్కడ బాసరా ఒక ముగ్గురు రండ్రా పోడా.
ఏ ఆ పక్క సెంటరింగ్ సామానాతో మోసేయాల.
ఈ రెండు దెబ్బలు వచ్చేస్తే అయిపోతాడు.
కాదు మన్నే మన్నే ఎత్తేసినారు ఆడ సెంటరింగ్ సామాన్ చెక్కలన్నీ.
అయ్యోడు వేసుకున్నాడు మళ్ళీ సెంటర్ తడికి ఒకటి తడి ఇచ్చాడు.
ఈ చెక్క
ఒరే
<laughs> టైం అయితే అయింది, ఇప్పుడే నిప్పు పెడుతున్నారు చూడండి. అదిగో ఆ పక్క స్టార్ట్ చేశారు.
వాడికి నొప్పి పడుతున్నారా?
కింద కింద పెట్టండి రా,
కింద కింద
కింద పెట్ట కింద పెట్ట
కింద
కింద కింద
కింద పెట్ట కింద పెట్ట పైన పెట్ట.
పెట్టండి, కింద పెడితే అంటుకుంటుంది అది.
ఇదేంటంటే మీరు కంటే ఇచ్చేసట గందరగోళంగా ఏంటంటే ఎట్టంటించాలా ఫోన్
ఏకసోయండి రా.
అంటించేసారు చూడండి, స్టార్ట్ అయిపోయింది భోగి అయితే.
మాట్లాడతా.
టైం అయిపోయింది కదా.
చూడండి మాస్టారు, గో పెట్టేసాము, 12 అయిపోయింది.
దేవం వల్ల
మంట చూసండి చూడండి అట,
అదేం లేదు, నా పని నా ప్రాణం
చూడండి మంట అయితే స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిపోయింది. చాలా బాధలు ఒకటారు నాలుగుకి.
వీడి పోయాడు రా, వీడి పోయి ఇప్పుడు అసలు తెలుగుదేశం
దూరం దూరం జరగండి, తెగదాలుతుంది.
అడగలేరా, మొక్కలు పడతాయా?
ఇప్పుడు పడవలేరు, ఇంకా టైం ఉంది.
ఏ టీవీలు కాడికి పోతుందా?
జాగ్రత్త, తీగలు అప్పుడు
తీరగలేండి.
దూరం జరగండి. ఈ డిస్వైర్లన్నీ లాగేసుల్లా, డిస్వైర్లన్నీ దూరంగా లాగుల్లా. ఒరే దాన్ని లాగలా, ఒరే బలవాళ్ళు మీరు ముందర తాడు కట్టారు కదా,
అది దుగ్గు దుగ్గు అది పోతే ఆ దుగ్గు మండిపోవాల అప్పుడు తగ్గద్దు.
దూరం వెళ్ళు మా, దూరం వెళ్ళు.
అది ఏం కాదులే. ఆ దిశ నల్ల ఫ్లాగ్ వేసింది అంతే.
లాగేస్తున్నారు దాన్ని.
అది ఆడు పెట్టాలా తమ్మ పైట మరీ ఆడ రాకేమో అంటే రావట్లేదు తెగ అంతే.
తెగే కాలిపోతే ఆ ఈటికి డిస్వైర్లు మళ్ళీ
తగ్గుతుంది ఊరికేం కాదు. ఆడికి ఆడిదే ఆడు కాదు అట్టు పోయి అట్టు అయిపోయి నాకు ఆడిపో
చూడు మంట ఎంత ఎత్తుపోతుందో చూడండి. దాదాపు ఒక 20 అడుగులకి పైకి పోతుంది మంట చూడండి.
అటు పోమా.
చూడండి కరెంటు వైర్లకి అవతల పోతుంది చూసారా? కరెంటు వైర్లు కనపడ్డాయా? అయ్యో కరెంటు వైర్లు అవి చూడండి. ఆ పక్కనే డిస్ వైర్ ఉంది. ముందర డిస్ని లాక్ కట్టాం, కాకపోతే ఏడు కట్టలేదు చూడండి. మంట ఎంత ఎత్తుపోతుందో చూడండి. ఇగో లైట్ చూడండి, లైట్ని కూడా దాటిపోతుంది మంట,
లాస్ట్ అంటారు వీడియో వస్తుంది.
అంత ఎత్తుపోతుంది మంట. ఎందుకంటే భోగే దగ్గర దగ్గరగా 8 అడుగులు ఎత్తు వేశారు ఆ మొక్కలన్నీ కలిపి. ఇంకా ఆ మంట మాత్రం దగ్గర దగ్గరగా 20 అడుగులు పైకి వెళ్ళిపోతుందంటే, కరెంటు వైర్లు దాటిపోతుందంటే చూడండి, మీరు అర్థం చేసుకోండి ఎంత ఎడిపోతుందో.
అటు పోసా అటు పో
రే టపాసులు కాస్తున్నావు, టపాసులు ఎందుకు? టపాసులు కూడా కాలుస్తున్నారు మా వాళ్ళు భోగి రోజు దీపావళి కాల్చినట్టు వెరైటీగా.
నిద్రపోయే వాళ్ళందరూ లేసేది కదా.
వీళ్ళు ఎవరు అనుకుంటారు అందరూ.
అందరూ బాగా మళ్ళీ అందరూ బాగా అందరూ పోతుంది మళ్ళీ ఇప్పుడు.
చూడండి ఏంది ఆ గోతులు అంటే ఏంది?
రెండేసి
సూర్యుడు మీసాలు,
మీసాలు.
సూర్యుడు మిసలు కొత్త దనుగు తెచ్చిపోతాను జనాడా.
సూర్యుడు మీసాలు తెచ్చారు చూడండి మా వాళ్ళు. ఈ సూర్యుడు మీసాల కోసం ఎక్కడికి వెళ్ళారంటే, ఎక్కడికి వెళ్ళి తెచ్చారు ఆ సూర్యుడు మీసాలను మీరు?
అందరు దనుగు తెచ్చిపోతా ఉన్నాడా.
సముద్రం దగ్గరకు పోయి
సోదరుడి తెచ్చుకున్నామయ్యా.
సౌందర్య ఒడ్డుకి
సూర్యుడి మేసాలు చంద్రుడి తెచ్చి
రెండేసి
సూర్యుడు మీసాలే కదయ్యా.
భోగి మంటలు
అవే
సూర్యుడు
వేస్తున్నామయ్యా.
అవి
మీసాలే.
చూడండి,
వేస్తే ఏ శబ్దం వస్తుంది ఒకసారి ఏంటి?
ఏ అంత కష్టపడి ఉప్పుకాల దాటిపోయి తెచ్చే వాటిని
చంద్రమని అడిగినట్టే చూడండి అయ్యా.
ఉప్పుకాల దాటంటే ఏడపోయారా సముద్రం కాడికా?
ఇప్పుడు వేస్తాం చూడండి.
వచ్చామయ్యా.
వేస్తే ఎలాగవుతాయి చూడండి. చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో. మీరు టపాసులు కాల్చినా కూడా అంత సౌండ్ రాదు. చూడండి ఎంత సౌండ్ వస్తున్నాయి. తీసుకోండి, ఇంకా
రండ్రా రండ్రా రండి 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 రండి.
తీసుకోండి,
ఏకం లేక
ఇదండి స్వామి రోడ్డు మీద తెచ్చినాము మర్రమ్మ కాడ.
తీసుకోండి.
ఈ పవర్లే పవర్ లేవు. వేస్తున్నా చూడండి అయ్యా.
దగ్గర పోయండి. మరి ఆడకి రావాలంటే సెగ పడుతుంది ఆడ. నేనైతే దగ్గర బాగాలేకపోతున్నాను, ఎందుకంటే సెగ ఎక్కువగా ఉంది అక్కడ మంట వల్ల. ఈ మొత్తం అయ్యే ఈ గోతాలు ఉన్నట్టు అన్నీ అవే.
అంత కష్టపడి కోసుకొచ్చిన వాటిని, అంత కష్టపడి కోసుకొచ్చినావు, అంత కష్టపడి గుచ్చుకుని కూడా అంత కష్టపడి కోసుకొచ్చాం. పిల్లల మేము పండక్కే సంసారం చేసుకోవాలని చెప్పి జోగుచ్చుకుని పండక్కే ప్రతి బోకిట్ట చేసుకుంటాను.
ప్రతి బోకి మీరు కూడా వేసారు లేదో కనుక్కోండి.
మీరు వేసుకున్న చెట్టు కూడా లేవాడా?
రండి వేసుకోండి అయ్యా.
ఎవరైతే దానికి అవి దొరకాలంటే మాత్రం సముద్రంకి వెళ్ళాలా.
పోతరాజు మేసాలయ్యా, పోతరాజు మేసాలు. సూర్యుడు నచ్చక
చూడండి ఎలా సౌండ్ వస్తున్నాయో. ఈ సౌండ్ ఎక్కువ వస్తాయి టప్ టపమని టపాసులాగా. ముందరగడ ఒక బోగిలో వేస్తున్నారు, కావాలంటే చూడండి మీరు. ముందర ఈడియాలో ముందర సంవత్సరం కూడా ఎట్లాంటివి వేస్తారు.
రేపు పక్కన ఏకం పట్టేయాలా? ఏమేం తెచ్చాను ఏంది?
గుట్టగా వేస్తే కదా సౌండ్ ఎక్కువ వస్తాయా.
అద్దురా బాగా వచ్చింది
సముద్రం కాడ పోయి అంత దూరం పోయి 22 కిలోమీటర్ల దూరం పోయినారు అట్లా తెచ్చేదానికోసం.
తెచ్చినా. మేము కూడా బాగా
ఏదే మీరు కూడా పోవాలనే
బస్తా తెచ్చే
అనుకున్నారు కానీ పాలా పేరు. మా వాళ్ళు మాత్రం అంత దూరం పోయి కష్టపడి తీసుకొని వచ్చారు సముద్రం దగ్గర వేసేదానికి. ఏ కట్లు మోపు తెచ్చేస్తున్నారు. ఏ కట్లు మోపు తెచ్చేసేస్తున్నారు కదరా. వేరే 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 వాళ్ళు తిడతారు వాళ్ళు ఉదయం లేచా. రే శివా మీదే అదే కట్లు మోప మీదే కదా అదే. వేరే మీదే అదే అవ్వాలి ఏరిందట ఆడేసినట్టు కదా ఆ పక్కన. వాళ్ళు అది పనిగా ఏరుకొచ్చుకుంటే కట్లు మోపు
వీడియో ఏమైనా కావాలంటే చూసుకోండి. ఇప్పుడే
జాగ్రత్తగా. ఇదిగో
మా ఊరి మంచి అయినా
అక్కడ ఒక భోగి మంట చేస్తున్నారు చూడండి, చూసారా? జంగం ఆయన కూడా వచ్చారండి మా ఊరికి ప్రతి సంవత్సరం వస్తాడు. అగో వచ్చాయన జంగం ఆయన గంట కొట్టుకుంటా చూడండి.
పండగ కోసం పాల పెప్పట్లు ఇప్పుడే పాల ముందే చల్లుకోండి పెప్పట్లు.
ఆయన ఇంకొక ఆయన్ని తోడు తీసుకుని వస్తున్నారు, ఇద్దరు వచ్చారు వాళ్ళు. చూడండి ఎదురుగ్గా మా భోగి. మా భోగి ఏమో బాగా పెద్ద మంట అయింది, వాళ్ళది మాత్రం ఇంకా ఇంకా సదరంగా అంటుకోలేదు. నాది మాత్రం అయితే మొత్తం అంటుకోబోయి పై కళ్ళ మంటలు వచ్చాయి చూశారు కదా మీరు. ఎవరెవరు నిద్రలేసింది ఈ పిల్ల. ఏ
భోజనం
ఏ కట్లు మోపులు వద్దులేరా, ఆడు తీసిండ్రయ్యా, తీసి కట్టు మోపు వద్దులేరా.
ఆడ భోజనం వేసిన
ఏ ఏ బాకండే
భోజనం
ఏ దాన్ని లాక్కోబోరు ఇనేదా. ఏ తీసిండ్రా దాన్ని, వాళ్ళు అది పనిగా ఏరుకొచ్చుకుంటే కట్లు మోపు
పక్కది పక్కది కదా.
ఏ ఏ ఓరే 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 ఇనేదా అది తీసుకోబడరు దాన్ని. కట్లు మోపులు అయిపోకుండా మామూలుగా ఏమన్నా గొంతుల కిందలు ఎత్తుకాను కదా వేసేది. కట్లు మోపులు వేస్తుండ్రా.
రెండు పొలాన్ని వేసాం కదా.
ఆల్రెడీ ఇదిగో ఒక మోపు వేసేస్తుంది ఆడ, ఇది రెండో మోపు అది. వాళ్ళదే కదా అదే కట్లు మోపులు.
ఇంట్లో కూరలో వండిపెట్టి కూర దెబ్బలు దెబ్బలు పెట్టి చెప్పండి.
కోటి దావలు పోయి వస్తాం బట్ట.
కట్టెల మోపులు వేస్తే వాళ్ళేదో ఏరుకొచ్చుకుంటే ఆడ పెట్టుకుంటే నీళ్ళు కాసుకునే దానికి కట్టెలు మొక్కలకి ఇక్కడ కాదు వేసేది. అవి అంత కాలుతాయి, ఊరికి పురపురం కాలిపోతాయి. గుంజలు అలాంటివి పెద్ద పెద్ద వేస్తే పెద్ద పెద్ద మొదలు వేయాలి, అప్పుడైతే బాగుంటుంది. భోగి రోజు డ్యాన్స్ చేస్తున్నారు చూడండి. భోగి వేసారు, పక్కన డ్యాన్స్లు వేస్తున్నారు. మా పిల్లకాయలకి ఎప్పుడైనా ఏ పండుగ వచ్చినా సంతోషం ఎక్కువ. చూడండి ఎలా డ్యాన్స్ చేస్తున్నారు. ఈ పక్క ఒక బ్యాచ్ ఉన్నారు చూడండి, అక్కడ ఒక బ్యాచ్ కూర్చున్నారు. ఏమంటా మీరు ఆడలేదా? ఎయిరా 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 టేరోడా. పైది అంతా కలిపి చూడండి, మొత్తం మొక్కలు స్టార్ట్ అయిపోయినాయి మంట. వీళ్ళు మాత్రం డాన్స్. రే ఎయిరా డాన్స్ చేయరా, ఏంట్రా డాన్స్ చేయండిరా. ఇప్పుడు అందరూ ఎన్టీఆరే. ఇప్పుడు
సంతోషం.
మా పిల్లకాయలు చూడండి నుంచి తీసుకుని వస్తున్నారు. ఎక్కడ కొయ్యలు వదలటం లేదు. ఎవరైరయ్యా ప్లాట్లో ఇక్కడ తెచ్చి పారేస్తున్నారు నాయన మీరు. ఎన్ని వేయబాకండి రా, ఎంత భోగైనా మాత్రం అంత ఏడాడే తెచ్చేస్తున్నారు.
ఇప్పుడైతే మేలండి మామూలుగా. ఇంతకు ముందులో అయితే పాత రోజుల్లో అయితే మొత్తం ఏడాది దళ్ళు అన్నీ పెరికి వేసేవాళ్ళు. అంటే భోగి రోజు ఎవరైనా వేయచ్చు, ఎందుకంటే వాళ్ళు తిడితే మనకు మంచి జరుగుతుందని అందుకోసంగా ఎవరెవరు అంటే తెచ్చేస్తారు. ఎందుకంటే భోగి రోజు బయట వాళ్ళు ఎవరు తెచ్చేసినా వాళ్ళు తిడితే తెచ్చేసిన వాళ్ళకి మంచిదని పెద్దవాళ్ళ కాలం నుంచి ఒక ఆచారం, అందుకని వేస్తారు. కాకపోతే ఇప్పుడు తక్కువ. ఇప్పుడు ఏంటంటే పెద్దగా లేదు. ఏంటంటే ఓన్లీ భోగి వేస్తున్నారు, మంటలు వేసి మామూలుగా కొయ్యలు పెట్టి మంట చేస్తున్నారు. కాకపోతే ఏంటంటే పాత రోజుల్లో అయితే బయట నుంచి ఎక్కడెక్కడ ఇళ్లలో అన్ని దళ్ళు గిళ్ళు అన్నీ పెరిగేసేవాళ్ళు. కానీ ఇప్పుడైతే పెద్దగా ఏం లేదు, మామూలుగా వేసేస్తున్నారు మంటలు. అందుకనే వీళ్ళు బయట నుంచి కూడా కొయ్యలు తెచ్చేస్తున్నారు మన పిల్లకాయలు. కొయ్యలన్నీ అయ్యే బయట నుంచి తెచ్చేసినట్టు. ఒక 2 కట్టు మోపులు అయితే తీసుకొచ్చేసినారు, చూశారు కదా మీరు. ఒక కట్ల మోపు అయితే మడతేశారు, ఒక కట్ల మోపు అయితే లాక్కొని వెళ్ళిపోయినారు ఇంటికి. భోగి అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూశారు కదా మీరు రాత్రి మా పిల్లకాయలు ఎలాగా భోగేశారు. మేమైతే మొక్కలేయటం మాత్రం అయితే చీపీలేకపోయాను, ఎందుకంటే కుదరలేదు. అందువల్ల అంతే ముందర వీడియోలో అయితే మొత్తం అసలు మొక్కలు మోసింది కానీ పిల్లకాయలు అన్నీ గొట్టేసింది కానీ అన్నీ పెట్టాము. కాకపోతే ఈ వీడియోలో మాత్రం మొక్కలేసింది పేర్చింది మాత్రం చూపించలేకపోయాము. ప్రస్తుతానికైతే భోగి అయితే అయిపోయింది, చూశారు కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మాత్రం ఫ్రెండ్స్ తప్పకుండా మాత్రం లైక్ మాత్రం చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.